Welcome to Digital Class School channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో మరియు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాను మరియు జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షల్లోనూ ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా ఎగ్జామ్లలో హెచ్సిఎఫ్కు సంబంధించినటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. హెచ్సిఎఫ్ను మనం రెండు పద్ధతుల్లో సాల్వ్ చేయవచ్చును. ఒకటి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్, రెండవది డివిజన్ మెథడ్, రైట్? ఏదైనా ఎగ్జామ్లలో హెచ్సిఎఫ్ సంబంధించిన ప్రశ్నలు అడిగినప్పుడు మీరు గనక ఈ రెండు పద్ధతుల్లో ఈ యొక్క హెచ్సిఎఫ్ను సాల్వ్ చేయడం నేర్చుకున్నట్లయితే ఆయా సందర్భాలలో మీకు ఏది ఆన్సర్ ఫాస్ట్గా చేయగలరో ఆ పద్ధతిని ఫాలో అయ్యి హెచ్సిఎఫ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయవచ్చును. ఈ వీడియోలో నేను హెచ్సిఎఫ్ సంబంధించినటువంటి ప్రాబ్లంను ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ ద్వారాను అలాగే డివిజన్ మెథడ్ ద్వారాను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్కు ఒక ట్వంటీ ఫోర్ మరియు ట్వంటీ ఫోర్ అండ్ థర్టీ సిక్స్ను ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. సో ఫస్ట్ హెచ్సిఎఫ్ అనేది ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ ద్వారా ఇక్కడ మీకు సాల్వ్ చేసి వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో ఫస్ట్ ట్వంటీ ఫోర్కి ఫ్యాక్టర్స్ను మనం తెలుసుకోవాలి. ట్వంటీ ఫోర్కి ఫ్యాక్టర్స్ను తెలుసుకోవాలి అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఈ ట్వంటీ ఫోర్కి మనం తెలుసుకోవాలి. ఆ ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏ విధంగా తెలుసుకోవాలి ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇటు చూడండి, ట్వంటీ ఫోర్ ఇలా రాసుకోండి, ఇది ఒక ట్రిక్ ఇది. సో ట్వంటీ ఫోర్ అనేది six into sorry two into twelve, రెండు పన్నెండుల ఇరవై నాలుగు. అలాగే దీనిని ఏ విధంగా రాసుకుంటాము? టూ ఇంటూ ఈ యొక్క ట్వెల్వ్ని టూ ఇంటూ సిక్స్, రైట్? ఈ విధంగా రాసుకుంటాము. ఓకే, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిక్స్ను ఈ టూ ఇంటూ ఈ టూ అలాగే ఈ టూ ఇంటూ సిక్స్ను టూ ఇంటూ త్రీ, రెండు మూడుల ఆరు. ఇక ఇంతకు మించి ఇది పోదన్నట్టు. ఓకే, కాబట్టి ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏది అంటే ఈ two into two into three, ఇది ప్రైమ్ ఫ్యాక్టర్. కాబట్టి ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టర్ ఏం రాసుకుంటాము? Two into two into two into three, ఇది దీని యొక్క ప్రైమ్ ఫ్యాక్టర్. ఓకే, సో దీనిని మరో విధంగా కూడా రాసుకోవచ్చు. లేదా ఆర్ ఈ యొక్క two into two into two times two multiply అవుతుంది కాబట్టి టూ క్యూబ్ ఇంటూ త్రీ అని కూడా రాసుకోవచ్చును. ఓకే, తర్వాత థర్టీ సిక్స్ ఈ యొక్క థర్టీ సిక్స్ ఉంది కదా, ఈ థర్టీ సిక్స్కి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ని తెలుసుకోవాలి. ఇందాక మీకు వివరించిన విధంగానే థర్టీ సిక్స్కి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ తెలుసుకున్న విధంగా ఇక్కడ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇది థర్టీ సిక్స్, రైట్? సో ఇందాక మీకు వివరించిన విధంగా చూసుకున్నట్లయితే two into two into three into three ఇలా వస్తుంది. ఓకే, సో మీకు మీకు ఇన్ కేస్ ఇది కరెక్టా కాదని డౌట్ ఉంటే ఇందాక నేను ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ని ఏ విధంగా చేశానో ఆ విధంగా థర్టీ సిక్స్ చేయండి, ఇలా వస్తుంది, రైట్? లేదా దీనిని two square into three square ఇలా కూడా రాసుకోవచ్చును. ఇప్పుడు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ రెండిట్లో ఏదేది కామన్గా ఉందో, అంటే ఎన్ని రెండ్లు కామన్గా ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ ఒక రౌండప్ చేసి వాటికి లైన్తో కలుపుతున్నాను. ఇక్కడ ఇక్కడ ఇది కామన్గా ఉంది, అలాగే ఈ రెండు ఈ రెండు ఇది కామన్గా ఉంది. తర్వాత ఇక్కడ రెండు ఉంది, తర్వాత ఇక్కడ రెండు లేదు, కాబట్టి దాన్ని మనం వదిలేయచ్చు లేదా, రైట్? అలాగే ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, ఈ రెండింటిని కలపచ్చు. ఓకే, సో ఇప్పుడు ఏమని రాస్తాము ఇక్కడ? ఈ యొక్క ఈ కలిపిన వాటిని ఈ యొక్క టూ ఇంటూ అలాగే ఇక్కడ ఉన్నటువంటి టూ అలాగే ఇక్కడ ఉన్నటువంటి త్రీ. ఓకే, సో ఇది దీనిని మనం మరో విధంగా కూడా రాసుకోవచ్చును. ఏ విధంగా రాసుకోవచ్చు? టూ స్క్వేర్ ఇంటూ త్రీ అని కూడా రాసుకోవచ్చును. ఓకే, సో ఇది కామన్గా ఉన్నటువంటి ఏది ట్వంటీ ఫోర్కి థర్టీ సిక్స్కి కామన్గా ఉన్నటువంటి ఫ్యా ఫ్యాక్టరైజేషన్ ఇది. సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్, కామన్గా ఉన్న ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్. ఇందులో హైయెస్ట్ నెంబర్ ఏది అన్నప్పుడు ఏది హైయెస్ట్ నెంబర్? టూ ఉంది, ఆ తర్వాత త్రీ ఉంది. త్రీ అనేది హైయెస్ట్ నెంబర్ కాబట్టి హెచ్సిఎఫ్ హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అనేది త్రీ. ఈ విధంగా ఈ పద్ధతిలో తెలుసుకోవచ్చును. దీనిని H C F using prime factorization method అని అంటారు. అలాగే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ కాకుండా యూజింగ్ డివిజన్ మెథడ్ ద్వారా ఏ విధంగా సాల్వ్ చేయొచ్చునో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. డివిజన్ మెథడ్ కోసం నేను ఇక్కడ ఎగ్జాంపుల్స్ని తీసుకుంటున్నాను.
ఇక్కడ for example thirty, eighteen and thirty ఈ రెండింటిని తీసుకున్నా నేను. ఇది డివిజన్ మెథడ్ అన్నట్టు, రైట్? ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటంటే thirty divided by eighteen. Okay, అలా చేసినప్పుడు ఇక్కడ చూడండి, పద్దెనిమిదితో ముప్పైని భాగించినప్పుడు పద్దెనిమిది ఒకట్ల పద్దెనిమిది, రిమైండర్ శేషం ఎంత వస్తుంది? పన్నెండు. ఇప్పుడు ఈ యొక్క పన్నెండుతో పద్దెనిమిదిని భాగించాలి. ఓకే, సో అలా భాగించినప్పుడు పన్నెండు ఒకట్ల పన్నెండు, అప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ? ఆరు, రైట్? ఈ యొక్క ఆరుతో ఈ పన్నెండును భాగించాలి, ఆరు రెండ్ల పన్నెండు. ఓకే, సో ఫైనల్గా ఎక్కడ ఎండ్ అయ్యింది? శేషం రాకుండా ఎక్కడ ఎండ్ అయిందంటే ఆరు దగ్గర ఎండ్ అయ్యింది. ఓకే, సో ఈ ఆరు అనేది హెచ్సిఎఫ్, హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అన్నప్పుడు సిక్స్ అనేది ఆన్సర్. ఈ విధంగా హెచ్సిఎఫ్ ప్రాబ్లమ్స్ను ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ అలాగే డివిజన్ మెథడ్ల ద్వారా సాల్వ్ చేయవచ్చును, రైట్? కొందరికి ఒక్కో మెథడు ఈజీ ఉంటుంది, మరో కొందరికి ఇంకో మెథడు ఈజీ ఉంటుంది. ఈ రెండిట్లో మీకు ఏది బెస్ట్గా ఉంది, ఏది ఈజీగా సాల్వ్ చేయగలరో ఆ మెథడ్ని ఫాలో అయ్యి ఆ యొక్క ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేయవచ్చును. కొత్తగా చూస్తున్న వారు Digital Class School ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టుల్లో నాలెడ్జ్ని ఇంప్రూవ్ అవ్వడానికి అలాగే వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you thank you for watching this video. Thank you very much.